రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు కర్ణాటక జిల్లాలో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు నగేష్ గారు. ఆరోగ్యానికి సంబంధించి ఏం వాడుతున్నారు?
ఇప్పుడు జీవామిస్త్రి వచ్చినిచ్చి,
ఏది జీవమిత్ర వాడుతున్నారు? ఓకే.
జీవామిత్రి వచ్చినిచ్చి ఇది వాడుతున్నాం సార్. ఇది వాడినిచ్చి జీవాలు బాగా మేస్తూ ఉన్నాయి. జ్వరాలు తొగ్గేది చనిపోయేది ఇట్లా ఏం లేదు సార్, బాగున్నాయి. పిల్లలు మున్ను తినేది ఇట్లా ఏం లేదు, బాగున్నాయి సార్. ఇప్పుడు ఇది పెట్టినప్పుడు అంటే ఇంక ఏడ నీడే బాగానే మేస్తున్నాయి సార్ గొర్రెలు.
గొర్రెలు బాగా మేస్తున్నాయి, బరువు కూడా బాగా ఎక్కుతున్నాయి.
బాగున్నా బాగున్నా సార్.
ఓకే. సరే నాగేష్ గారు, అంటే మీరు ఇది ఎక్కడ చూశారు, ఎలా తెలిసింది మీకు ఈ ప్రోడక్ట్ గురించి?
ఆ ఊర్లో దీన్ని తెచ్చినారు ఇది ఒక ఇద్దరు ముగ్గురు, వాళ్ళని చూసి మేము బాగుండేది చూసి మేము తెచ్చుకొని మేము వాడుతున్నాం సార్ ఇది.
ఓకే. ఓహో, వేరే వాళ్ళని చూసి మీరు కూడా తెలుసుకొని ఇది బాగుందని చెప్పి మీరు వాడటం స్టార్ట్ చేశారు.
అదే సార్. అవును సార్, అవును సార్.
ఇది వాడినాక పిల్లల బరువులో తేడా ఏమైనా గమనించి అంటే మీకు ఎలా అనిపించింది?
బాగా బరువులు వస్తున్నాయి సార్, 15-16 కేజీల దాకా బరువు వస్తాం సార్ పిల్లలు. ఇది వాడినిచ్చి 2 నెలలు, 1.5 నెల, 2 నెలలు సార్ ఆటికి
ఆహా, ఎన్ని నెలల్లో ఇది అంటే మీరు 1.5 నుంచి 2 నెలల లోపల మీకు ఇంత ముందరికి ఇప్పటికీ బరువు పెరుగుతున్నట్టుగా గమనించారు.
బాగుంది ఇప్పుడు. అవును సార్.
ఓకే. బరువు పెరగాలంటే అతి తక్కువలో మీరు లాభాలు పొందాలంటే జీవమిత్రాన్ని వాడండి. ఇదే లేబుల్ చూడండి, Jeevamitra same Jeevamitra same tonic అని చెప్పి వేరే వాళ్ళు మీకు అంటగట్టడానికి చూస్తే తీసుకోకండి. జీవమిత్ర అడిగి మరీ తీసుకోండి. కింద స్క్రోల్ చేస్తున్న నంబర్లకు మీరు ఫోన్ చేసినట్టయితే మీకు దగ్గరలో ఉన్న ఆర్టీసీ డిపోలో కానీ, నవత ట్రాన్స్పోర్ట్లో కానీ, విఆర్ఎల్లో కానీ మీకు పంపించడం జరుగుతుంది.